హలో, బాగున్నా అండి?
ఎల్లంగా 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 ఈ టైంకి వెళ్ళాము. కృష్ణ వాటర్ అనుకుంటున్నా. ఎట్లుందిరా? బొందల కాడ కూర్చోబెడతారేమో ఆఖరికి వచ్చి. ఎస్, సో ఇక బాయ్ కాడికి అయితే వచ్చినాము. తెగిపోయిందా? ఇది ఇరిగిపోయిందా? అయ్యా, అది కాదు, ఇప్పుడు ఏమంటారేమో వాళ్ళు.
మర్రేయాలా?
ఏయ్, మటర్ గిటర్ ఏమవుతుంది కానీ. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు సాటర్డే. ఇంకా వారం వారం అయితే మామూలు గడచలేదు, చాలా తొందరగా గడిచిపోతుంది. చూస్తూ చూస్తూ వారం వచ్చేసింది, మళ్ళీ సాటర్డే వచ్చేసింది. పొద్దుగాల లేవాలి, డ్యూటీకి పోవాలి, మళ్ళీ రావాలి, పూజ చేసుకోవాలి, తినాలి, పడుకోవాలి, మళ్ళీ లేవాలి, మళ్ళీ డ్యూటీకి పోవాలి. ఇంకా మధ్యలో కొంతసేపు పిల్లలు వస్తారు, ట్వెల్వ్ థర్టీకి వస్తారు పిల్లలు. ఇంకా పిల్లలు రాగానే వాళ్ళకి కొంచెం తినిపించి, వాళ్ళతో ఆడుకొని, వాళ్ళకి హోంవర్క్ చేయించి, ఇంకా టైం ఇట్లా గడిచిపోతుందంటే గడిచిపోతుంది, మామూలు కాదు, ఇట్లా వెళ్ళిపోతుంది. కానీ ఈ సమ్మర్ కదా, ఈ ఎండాకాలం కూడా ఈ రేకులు చాలా ఉబ్బరిస్తుంది. ఇంకో ఇప్పుడు చూడండి, మొత్తం చెమట చెమట అయిపోయింది. జస్ట్ ఇప్పుడే పూజ చేసుకున్నా, రెడీ అయిపోయినా. అయితే ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నేను ఊరికి పోతున్నా. ఊరికి ఎందుకు పోతున్నా అంటే, చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఈతకాలు తాగుదాం ఈతకాలు తాగుదామని. కానీ ఏ రోజు అనుకున్నా కానీ అసలు కుదురుతలేదు. అంటే నాకు ఏదైనా డ్యూటీ పడడము, లేకపోతే ఇంకా వేరే ఏదైనా పని పడడము, ఇంకా ఇంట్లో పనులు, ఇక అట్లా కుదురుతలేదు. ఇంకా ఈరోజు అయితే టైం దొరికింది. ఈరోజు అయితే ఊరికి పోయినా పోతున్నా. పోయి అక్కడ మా తమ్ముడు వెయిట్ చేస్తుండు, ఆయన తీసుకొని పాలపర్తి దగ్గర తాళ్ళు ఉంటాయి అనమాట, ఈత చెట్లు ఉంటాయి. ఇంకా అక్కడికి పోయి అయితే కళ్ళు తాగుదాం అనుకుంటున్నాము. సరే ఇప్పుడైతే పోదాము. ఇంకోటి ఏంటంటే, మా పిల్లలు బాటిల్ మర్చిపోయారు. వాళ్ళకు కనీసం వారానికి లేదా నెలకు రెండు మూడు సార్లు ఇలాంటి రెండు బాటిల్ కొనియాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏడ పడేస్తారో తెలియదు. ఇక స్కూల్లో ఎవరెవరో ఎత్తుకుపోతారంట. ఇంకా ఎవరు ఎత్తుకో పోయి అడిగితే ఏమో ఏమంటారు, మాకు తెలియదు మాకు తెలియదు. ఇంకేం చేస్తాం, బాటిళ్ళు పెన్సిళ్ళు అసలు ఏం దక్కనిస్తలేదు. పోతున్నాయి పోతున్నాయి పోతున్నాయి. అవి పోవాలి నేను కొనియాలి, అవి పోవాలి నేను కొనియాలి. ఇంక ఇదే తంత అయిపోతుంది. సరే ఇప్పుడైతే పోయి స్కూల్ పోయి పిల్లలకి ఇవి ఇచ్చేసి మనం బయలుదేరిపోదాం. ఓకే లోహిత హాయ్.
ఏమైంది?
ఇగో
నాకు బాటిల్ వద్దు, నువ్వే వద్దన్నావుగా.
ఎందుకు వద్దంట కానీ మా పొడగొడితే వద్దనకపోతే ఏమంటారు బేటా?
పాప ప్లేట్ తెచ్చుకుంది, ప్లేట్ తెచ్చుకుంది.
ప్లేట్ తెచ్చుకోలేదా? తేవాలా మరి?
అమ్మ వద్దు, మళ్ళీ రావాలా? నేను ఎగ్జామ్ రాస్తున్నా ఇప్పుడు.
సరే ఎగ్జామ్ రాసేసి తొందర వచ్చేసి ఇంటికి వచ్చి తినేసేరి. నేను బయటకు పోతున్నా, ఊరికి పోతున్నా, చిన్న పని ఉంది, మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా నాన్న.
ఏడుకు చెప్ప, ఏడుకుతున్నా ఏడుకు పాప చెప్పాలి, మనం వెళ్ళరు
నీకు తెలి నీకు చెప్పొద్దు, అది పర్సనల్, నా పర్సనల్ అది.
పాప చెప్ప. నాకు నేను కూడా ఎక్కడికైనా పోతే ఎందుకంటే చెప్పాను ప్లీజ్.
బాబాయ్ రమ్మన్నాడు, పోయేస్తా ఊరికి. మళ్ళీ వస్తా, మధ్యాహ్నం వరకు వచ్చేస్తా.
మళ్ళా పోయి మళ్ళీ సాయంత్రం వరకు ఉండి మమ్మీని తీసుకొస్తావా?
వద్దు, జల్దీ వస్తా. వచ్చి మళ్ళీ మీరు ఇద్దరు ఉంటారు కదా, పన్నెండున్నరకు అయిపోతుంది మీకు స్కూలు.
ఆ, ఆ, ఆ.
నేను తొందరగా వస్తా. నేను వచ్చిన వచ్చేలోపు మీరు స్కూల్ ఇంటికి వచ్చేసి తినేసి హోంవర్క్ చేసుకోండి.
పాప రానన్న మాట వింటా పాప.
నేను వస్తాగా పాప, వచ్చినా నాకు చెప్పు పాప, అయినకపోతే నేను పని చేస్తా కదా.
చెప్పు పాప.
చెప్పినా చెప్పినా సేమ్ కలర్, ఇద్దరికి సేమ్ కలర్.
ఏం చెప్పింది? రాడు కేకలా నా కేకలా? అయ్యో
సరేనా, బాయ్.
పప్ప ఆకలి అవుతుంది. ఇది వచ్చి అట్లనే.
బిస్కెట్ కావాలా మరి?
ఏ బిస్కెట్?
ఏదన్నా ఒకటి.
ఓరియో తీసుకున్నా.
ఓరియోనా? మళ్ళీ వస్తే మళ్ళీ మాట్లాడదు టీచర్, మళ్ళీ మాట్లాడదు టీచర్.
ఏం కాదు, ఓరియో తీసుకున్నా.
సరే తెస్తా పో.
ఎప్పుడు వేస్తావు?
ఇప్పుడు తెచ్చిపోతా పో. తమ్ముడికి ఇస్తా, తమ్ముడు వచ్చి ఇస్తాడు నీకు.
అమ్మ వద్దు, రాను, మంచి దొంగలా ఇంటి నాకు కావాలి.
సరే ఇస్తా పో.
అవునా?
హలో, బాగున్నా అండి? హలో హలో సెకండ్ మర్చిపోయినావరా? మర్చిపోయినావా?
మామిడాలప్పుడు ఇట్లకనే కదా
ఆ రోడ్డు
ఎక్కడ పోయినా ఉంటాయి ఇంకా.
పోయినా నేను, నా పెళ్ళైనా కూడా మూడు నాలుగు సార్లు పోయినా మామిడియాలకు.
కొత్త పాత
పాతదిరా, కొత్త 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 దానికి ఒకసారి పోయినా.
ఉండొచ్చు.
అరే నీళ్ళు అటుపోతున్నాయి, ఇటు వస్తున్నాయి రవి.
అట్లాగే ఇటు వస్తున్నాయి. అటు పోతే అటు పోతాయి అనుకుంటున్నావు.
అది చూడు, అటు పోయినట్టు అనిపిస్తుంది. ఆడ చూడు, ఆడ చూడు, అనిపిస్తుందా లేదా? అటు పోయినట్టు అనిపిస్తుంది. కొండపోచమ్మ సాగర్. ఎడ ఎడమ కాలువనా కుడి కాలువనా ఇది?
ఏదో కాలువ కాలువ ఉంది.
కాలువ, కానీ చాలా పెద్దగా ఉంది ఇది.
క్లియర్ కనిపిస్తుంది. ఏం చెప్పు
ఏందది? గేట్ కదా?
అది అక్కడ పోయేది. మంచి స్నానాలు చేసుకోవచ్చు.
ఏమో మరి, మరి సిడీలు ఉన్నాయి మంచిగా, మంచిగా స్నానం ఈత కొట్టవచ్చు.
మంచిగా వాళ్ళ తాగా
కాకపోతే ఈ లోపలేమో ఉన్నాయి మరి. ఇది మస్తుంది కాలువ. ఎల్లంగా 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 ఈ టైంకి వెళ్ళాము మేము.
మోటార్ వేసి
వచ్చి చాలాసేపు అయింది ఇంటికి ఆడికి మనిషికి వచ్చి. కాకపోతే ఇక ఈడ ఒకసారి పోత పోత కాలువ చూసినాము.
ఏ మనం కూడా వేసుకోవచ్చు. మేలే బైక్ దానికోసం ఇదంతా అదే అదే పైపు మోటార్ అగో చూడు, ఒక పైపు వాడొకటి వాడొకటి మోటార్లు చల్లగా ఉన్నాయి వాటర్.
కాలువ మస్తుంది, వాటర్ గిట్లా. ఏంటి ఎక్కడ ఇస్తారు?
అరే పాయింట్ వస్తుందేమో
ఫోన్ అలా ఫోన్ పడగా జాగ్రత్త.
మంచిది. ఏ ఫోన్ ఏం పడదు, ఫోన్ ఏం పడదు. ఆహా ఏమన్నుందో చల్లగా. అరే మంచిగా ఈత కొట్టచ్చురా కదా,
కొట్టవచ్చు. పోతా పోతా కూడా మొగ
చల్లగా ఉన్నాయి కొండపోచమ్మ వాటర్.
చాలా చల్లగా ఉన్నాయి.
ఇది మళ్ళీ మల్లన్న సాగర్ అంటే ఎంత వస్తాయి నీళ్ళు?
ఏ కొండపోచమ్మ సాగర్ ఇది
కాదు, కాళేశ్వరం వస్తాయి కదా.
కాళేశ్వరం నుంచా? ఏ కాళేశ్వరం నుంచి కాదు,
ఇప్పుడు ఈ ఈ డ్యామ్లో వాటర్ ఎక్కడికి వస్తాయి?
ఈ డ్యామ్లకా మల్లన్న సాగర్ ఇంకా ఓపెనే కాలే.
మల్లన్న సాగర్కి వస్తాయి. ఎందుకు కాలే? ఓపెన్ అయింది, కాకపోతే
ఓపెన్ అయిందా?
ఓపెన్ అయింది, ఓపెన్ అయింది.
నిండా నింపలే. ఎప్పుడు ఓపెన్ అయింది, ఆడికి వస్తాయి, ఆడ నుంచి వస్తాయి.
ఏ ఈ ఆ నుంచి కాదురా ఇది, ఇది కృష్ణ వాటర్ అనుకుంటారా. అయినా మనకు మనకు తెలియదు, మనం మాట్లాడద్దు. అది ఇంతకుముందుకు ఏం చెప్పిర్రు, ఆయన నుంచి వెళ్ళి ఏదో కొంత కొంచెం ఎత్తుల నుంచి వస్తాయట కదా నీళ్ళు ఇవి. అంటే అక్కడ నుంచి రానికి చాలా ఎత్తు అంట.
అది అదే కాళేశ్వరమే అది.
కాళేశ్వరం నుంచి వస్తాయా?
కాకపోతే కాళేశ్వరం ఇప్పుడు అది ఏదో మన మేడిగడ్డ డ్యామ్ ఇది కింద కూలిపోయింది కదా, ఆ వాటర్ ఇంకా నింపలే అది. ప్రస్తుతం అయితే అవి నుంచి వస్తాయి.
కానీ అవి స్టార్టింగ్లో వచ్చినప్పుడు మాత్రం మస్తు ఉండే తెలుసా, చల్లగా చల్లగా మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు చల్లగా ఉన్నాయి చూడు నీళ్ళు.
ఇది కూడా ఇది కూడా మరా
బట్టలు ఇస్తే అయిపోగా టావాలు వచ్చినాయి.
నీ బటర్ ఎందుకు
పోతా పోతా కూడా ఉంది. పోతా
పోయేటప్పుడు? ఏ పోయేటప్పుడు కళ్ళు అయినాక మళ్ళీ మాత్రం ఎక్కితే
కళ్ళంతా
చెప్పలేం.
కావాలి చూస్తాను ఇట్లా కదా,
ఎవరు చూసి ఏం ఏం చూసి?
ఎవ్వరేమో మస్తు దుంకిరు ఇట్లా.
మెయిన్ స్పాట్ దగ్గర కదా ఇది. ఈడ మెయిన్ స్పాట్ దగ్గర కదా.
అవును మెయిన్ స్పాట్ అయితే ఇప్పుడు ఈ మెట్లు మెట్లు కట్టింది కదా,
స్వామి ఇగో ఇవి ఉన్నాయి కదా, అలా దుంకుతావా దాని లోపల?
ఏడా
లోపల కూడా దుంకొచ్చు.
అలా దిగొచ్చు కిందకి.
మంచిగా ఉన్నాయి.
వాళ్ళ ఇల్లు కనిపిస్తుంది వచ్చి పాత ఇల్లు.
కనిపించాయి అనిపించింది ఇక్కడ
ఏ ఇల్లు గిల్లు ఏం అనిపిస్తలేవు. ఒక చెట్టు అప్పుడు ఒక చెట్టు ఉండే, ఒక గుడి ఉండే, అవి కూడా మునిగిపోయినాయి.
నీళ్ళు అంత వచ్చాయా నీళ్ళు?
వస్తున్నాయి వాటర్ మాత్రం.
ఏయో గిట్ సైడ్ గిట్ సైడ్ బెటర్ అనిపిస్తుంది. లోపల పంపు వస్తా వస్తాడు.
పోదాం ఇక. ఇదే అన్నమాట కొండపోచమ్మ సాగర్ పంప్ హౌస్ ఎంట్రన్స్. ఈత ఈదుల్లో ఎంట్రన్స్.
నీడ పెట్టవచ్చు కాడ. నీడ
అబ్బా మంచిగా తాళ్ళు అయితే తాళ్ళు ఐదులు అంటారు వీటిని, ఈత చెట్లు.
అది అంతా ఇది ఎప్పుడు ఇది ఎప్పుడు దుఃఖాను
పడుతుందా? ఏ పెట్టి పెట్టి అది పలిపోయింది, అది
ఏదో పెట్టింది ఇది అశోక.
సోపిడా పెట్టింది. తాటి చెట్లు కూడా రారా? తాటి చెట్లు దొరుకుతాయిడా?
రెండు ఇగో ఇవి ఇవి ఈత చెట్లు.
అదే ఇవి చిన్న ఈత చెట్లు, ఈ పెద్ద తాటి చెట్లు. ఇక ఆమాసం తెలియదా మనకు, కానీ మనం మాత్రం వస్తుంది.
ఎవరు చెప్పారా?
ఏమో అయ్యే ఫోన్ చేయరా నాకు చూసుడేనా? వస్తుంది కదా వనం, ఈత వనం. ఇప్పుడు ఒక పదేళ్ళ కింద అనుకుంటా చిన్నగా ఉండే అప్పుడు ఇవి. ఆడొక చెట్టు ఆడొక చెట్టు ఉండే, అలాంటిది చూడు ఎంత పెద్దగా అయినాయి చెట్లు ఇవి. పాములపర్తి విలేజ్ ఈత వనం మస్తు ఉంటుంది. కళ్ళు ఎప్పుడు వచ్చినా కళ్ళుకు డోకా ఉండదు అనమాట ఇక్కడ.
ఈతకాయలు కాసినాయి.
తాటికాయలు కూడా ఉంది, తాటికాయలు తాగి.
ఏ తాటికాయలు వద్దునా?
అది
ఎట్లుందిరా? నాకేం తెలియదు.
బుడ్డ బుడ్డ ఏమన్నా చూడు,
రోజు మంచి చాంప వచ్చినాం కదా.
చూడరా నువ్వు అది చూడు.
రెండు సేమ్ ఉన్నాయి.
రెండు సేమ్ ఉన్నాయట మరి.
ఇది తీసుకో
ఇంకొస్తారు, ఇంకిద్దరు ముగ్గురు వస్తారు ఇంకా.
అమ్మ.
ఏ ఏమైంది?
రెండు అట్లా ఉన్నాయి కదా. ఇలా మళ్ళా చేయమా టేస్ట్ చేయమా?
ఏ నేనేం చేయ, మీరే చేయరు.
సరే తాగుపోతాం ఏడైనా నడుస్తుంది
ఇస్తున్నావా?
అడు
కదా, తాగుపోతాం ఏడైనా నడుస్తుంది.
తాగుతాడు మా రోజు దాదాపు తాగుతాడు.
మరి అందుకే అన్నవరా ఏడబడతా కూర్చుందామని. మరి మంచిగా నీట్గా చూసుకొని కూర్చోవాలి.
నేనా నేనా ఇప్పుడు తాగుతున్నా?
ఇది మంచిగా ఉందా?
ఇది ఓకే.
దానికి నాకే దొరుకుతుంది.
కడిగి కూర్చున్నావు.
అరే ఇది ఏంద్ర గుడా?
బొందలు బొందలా నిజంగా బొందలే.
బొందలా
ఏ
ఉందా వేడా?
ఏ బొందల బొందకాలనే కూర్చోమంటా.
బొందల కాడ కూర్చోబెడతారేమో ఆఖరికి వచ్చి.
అడ్డగా ఏం కాదు.
చూడు మా వాళ్ళు మంచి ప్లేస్ చూడరా అంటే పోయి బొందల కాడ తెచ్చి కూర్చోబెడతారు. ఈ తాగినాం అనుకో బొందల కాడ. ఇంకేమైనా ఉందా? ఇంకా లోపల ఉందా? అది ఇంకుందరా లోపల కాడ?
ఇది బెస్ట్ అది నేను ఉంటాను గ్రౌండింగ్ మొత్తం.
కానీ కూర్చోనికి చక్కగా లేదుగా.
అది అది వస్తుంది ఎక్కువ. ఇది చూస్తూనే ఉంది కదా.
పందులు ఉన్నాయి.
అటే పంప
అటు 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 కాదు, గిన్నె కూర్చుందా?
ఎటు పోతావు? అది బాగానే ఉంది.
బాగానే ఉంది, కుండలు ఉన్నాయి అన్నీ.
పీట
ఏ వద్దు, మజా ఉండదు అట్లా.
పీట మీద కూర్చున్నాం.
అక్కడ మజా ఉండదు అట్లా కూర్చుంటే.
గాడ కూర్చున్నాం పోయి
అది ఏమన్నా ఆహా ఏమన్నా అవి కావాలి, ఏమంటారు కింద కూర్చోనికి తట్లాంటి
ఇది కొంచెం బెటర్ కదా. పేపర్లు ఉన్నాయి కదా, పేపర్ వేసుకుని కూర్చుంటాయి అంతే.
న్యూస్ పేపర్ వేసుకుంటా. కళ్ళు కోసం కోటి తిప్పలు. నాకు ఎందుకు కానీ మంచిగా అనిపిస్తుందిరా.
ఏడా
ఆడ చుట్టూ చెట్లు ఉన్నాయి కదా,
ఏ కూర్చోను ఏగా చూడు పడు చూస్తుంది అంతే.
కూర్చోరా ఏదో ఒకటి
ఏం లేదు మొత్తం అంటే
ఇక అంత అండింది.
జనం తాగినాక
ఎప్పుడైనా ఈత కళ్ళు బాగా గుర్తుపెట్టుకొని తీయని కళ్ళు అస్సలు తాగొద్దు,
చేసేది కదా.
ఇప్పుడు ఇది ఎట్లుంది?
చేతులు తాగాలి. సప్పటి సప్ప ఉంది, సప్పగానే ఉంది
గిది అయితే మంచిగా ఉంటుంది.
అంటారు చూసిన పెద్ద మనుషులు సప్పటి కళ్ళు చెప్పకుండా తాగాలని.
మా పెద్దబాబు అంటాడు కదా.
అందుకే ఎప్పుడైనా సప్పటి కళ్ళు తాగాలి.
పెద్దబాబు అంటే పేరేంది?
ఇటు గ్లాస్.
మూదాలు తెచ్చుకున్నాం మేము. ఇంత మంచిగా చికెన్ వండుకుంటే ఇంకా సూపర్ ఉంటుండే, కానీ అంత బిస్కెట్ అయిపోయింది. ఎస్,
ఇలాంటి
ఓ గ్లాసులు గ్లాసులు గ్లాసులు.
ఇలాంటి మంచి షార్ట్స్ ఆడడం బాగుంటుంది కదా.
నాడు చూసినావా, ఈ కళ్ళు ఇచ్చి రెండు వందలు తక్కువ లేదంటుంటున్నాడు.
అని ఎన్ని ఎన్ని అయితే చూద్దాం బాబు.
ఎవరి బిజినెస్ వాళ్ళదే.
మూడు గ్లాసులు అయినాయి, ఇంకా మూడు గ్లాసులు అవుతాయి, ఇంకా మూడు గ్లాసులు అవుతాయి.
ఇంకెంత ఉందల్లా? ఇంకో సీజన్ కావాలి మనకు.
ఇంకా సీసన్ ఇంకో లొట్టా
ఇది ఇంకా మూడు అయితే కదా.
అది మడ్డి ఎక్కువ తాగలేం మళ్ళా,
ఏ మంచిది కళ్ళు, కళ్ళు మంచిది.
మడ్డి మంచిగా ఉంటుందిరా.
బాగుంటుంది కానీ తాగలేము ఎక్కువ.
ఏం కాదు, అదే మంచిది. సోయా స్టిక్స్
ఇది రెండు వందలు ఏందన్నా?
మనం వాళ్ళకి బకరా లాగా దొరికినాం,
అదే ఉంది కదా ఇప్పుడు కథ.
మన ఊరే దొరుకుతలేదా?
కోసేసిరు. మన ఊళ్ళో మంచిగా ఉంటలేదు అటగా వీడే అంటుండు.
ఎవరు చెప్పారు?
ఏ మంచిగా
ఎప్పుడు తాగినా ప్రాబ్లం వాళ్ళ దగ్గర
ఒకసారి ఏమని చెప్తున్నా, బండి దాని వాళ్ళు వద్దు.
కవర్లు పట్టుకున్నాం. గ్లాస్ ఎందుకు అవి? ఎట్లా అరుణ్ కళ్ళు?
అట్లా అట్లా ఇప్పుడు నాకు అసలు
అరే మంచి కలరా, ఇవే మంచి కలరా, నీకు తీయటి కళ్ళు వేస్ట్ తెలుసా అవి.
కళ్ళు తీయ కళ్ళు తీయడం అట్లా
ఏం తాగుతారో పో, కళ్ళు గురించి తెలియని వాళ్ళు అందరూ అట్నే మాడతారు.
ఈయన మొత్తం ఫోన్ వీడియోలు తీస్తుండు, ఫోటోలు తీస్తుండు.
వీడియో పెడతా కదా యూట్యూబర్. రెండు రెండు ఈతల వరకు కిలో ఉంటాయా? మరి మనకేం లాభం మేడం? మనకంటే తింటున్నాయి ఇక్కడ.
అరటికాయలు మంచిగా కాసినాయి. సో ఫైనల్గా ఇప్పుడైతే బాయికాడికి అయితే వచ్చినాము. ఆడ ఒక లొట్టి తాగినాం కళ్ళు, ఇంకా ఆడ ప్లేస్ అంత మంచిగా అనిపించలేదు. సో ఇక బాయికాడికి అయితే వచ్చినాము. ఒక అరటాకు తీసుకున్నా, అంటే కొంచెం స్టఫ్ తెచ్చుకున్నాము, ఆ స్టఫ్ వేసుకుని తినడానికి. కానీ ఇక్కడ ప్రశాంతంగా అయితే ఎంత బాగుందంటే, ఈ పొలాలు పచ్చగా ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. ఎంత ఎండ కొట్టినా కానీ చెట్ల కింద ఉంటే ఆ ఫీలింగే వేరు, బాగుంది. మొత్తం పచ్చగా ఉంది ఎక్కడ చూడు. ఏమైంది వస్తున్నట్టు వాళ్ళు? కరివేపాకు కూడా తెంపుకోవాలిగా ఇంటికి. మళ్ళీ రామిగా వచ్చినప్పుడు తీసుకోపోతే అయిపోతుంది, మళ్ళీ ఎప్పుడు వస్తామో గుర్తున్నది, టైం పడుతుంది. అప్పుడు ఎప్పుడో నాటేసినప్పుడు వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వచ్చిన బైకాడికి. చూడండి ఇంత ప్రశాంతంగా ఇంత వాతావరణంలో కూడా ఎండకు తిరిగితే చెమటలు వస్తున్నాయి. మళ్ళీ ఫుల్ వాటర్ ఉన్నాయి. నేను ఇంటికైతే ఇంత కరివేపాకు తీసుకున్నా. కొంచెం ఇక్కడ మామూలు బైకాడ కొద్దిగా అదేమంటారు కొత్తిమీర కూడా ఉందట, అది కూడా కొంచెం తీసుకుపోతే వారం పదిహేను రోజులకు బేఫికర్.
అట్లా అయింది అది.
ఇక వాళ్ళ బలం పెరగ
జామకాయలు మస్తున్నాయి.
కనిపిస్తలేదు.
అరే మక్కింది అప్పుడే.
జామకాయ మస్తు
మక్కి అన్ని మక్కినాయి కదా,
తినే తెస్తా, కచ్చికాయలు ఉన్నాయి ఇంకా.
దూరే బాగుంటాయి.
ఆ, మొత్తం మొత్తం బాగుండేవి, పురుగులు వస్తాయి.
మొత్తం మక్కితే బాగుండేవి, ఇట్లా దూరం ఉంటే బాగుంటాయి.
ఉమ్.
దూరం మంచిగా
సూపర్ ఉన్నాయి. సో ఫైనల్గా అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకెప్పుడైతే పోయి ఆడ ఇంతకుముందు చూపించిన కదా, ఏమంటారు అరటి పండ్లు, అరటికాయలు, అరటికాయ కూర చేసుకుంటే, అరటికాయ ఫ్రై చేసుకుంటే అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అయితే పోయి మనం ఒక రెండన్నా మూడన్నా మ్యాక్సిమం, అంటే కొన్ని కాలేదు, కొన్ని అయినాయి, అయినాయి మనం చూసుకున్నాము. ఇక అప్పట్లో అవి ఉండే చెట్లు అన్నీ కొట్టేసిన చెట్లు ఇవి. ఓ అరే లోపల ఇగో గిడు అయినాయి స్వామి, ఇగో ఇగో ఇవి ఉన్నాయి చూసినావా?
ఎట్లా చెప్తావు అది?
అదే ఆలోచిస్తున్నట్లు ఏం పొలాన్ని.
అసలు లేవా
అటు సైడ్ కాలే అవి, అవి చిన్న చిన్నవి అవి కాలేదు.
అప్పుడు ఇట్లా తిని ఇగో ఈ నుంచి అటు అది ఉంటుండే అప్పుడు
అది అది ఉంటుండే, దారి ఉంటుండే.
కరవలేక
ఇప్పుడు అది కాలువ లేదు. ఇప్పుడు దాన్ని గుంజాలి ఎట్లా చూద్దాం. కాయలు అయితే మంచిగా ఉన్నాయి, గుణాలు తీసుకోవాలి మెల్లగా.
నీళ్ళున్నాయి మొత్తం.
ఎట్లా తెప్పడం ఎట్లా?
ఇది పట్టుకో, అది కొంచెం
కష్టంగా ఉంది అన్న. ఇక్కడ ఆ మండ అందుకో,
ఎడికి రావాలి. ఓహోహో, ఇదేంది ఇది లోపలికి పోయేదా ఏంది? అది అందుకో
ఆ మండ అందుకో.
గుంజు, అట్లా గుంజు, అట్లా గుంజు. రైట్ వచ్చింది. వెళ్ళే పట్టుకో.
అచ్చా
ఓహో తెగిపోయింది ఏంది? ఇరిగిపోయిందా? అయ్యా
వస్తుంది, ఏం కాదు దాని. కానీ ఈ మక్క పెట్టొచ్చాను. ఇవి ఇవి కర్రీ కర్రీయే ఇవి.
అది కాదు, ఇప్పుడు ఏమంటారేమో వాళ్ళు
రోజు
చూడలే కాదు, రేపు రేపు చూడరా ఇవన్నీ. అవన్నీ అవసరం లేదు మనకు.
మొత్తం తీసుకో.
ఏ గవన్నీ ఎందుకు?
పండు మక్క ఇవి. చెప్పు ఎన్ని కావాలి చెప్పు నీకు.
ఏ పైన నాలుగైదు కాళ్ళు
అమ్మ తోట కానీ
నా వెళ్ళాయి అవి. రే షర్ట్ ఇరిగిపోయింది ఏమంటారు రేపు పో. రెండు
సరే మక్క పెడతారా నువ్వు?
చాలు రైట్.
మనం చెప్పు మక్క పెడతా తీసుకో. మక్క పెడితే పండు మొక్కు లేకపోతే వేస్ట్ అవుతాయి, వేస్ట్.
అయితే మేము తెంపిన చెట్టు వంగింది కదా, దానికోసం చెప్పినాం అనమాట. ఇక అది ఎట్లాగో ఎండిపోతుంది, అందుకే మొత్తం పోయి కొన్ని ఉన్నాయి ఇంకా దానికి చాలా ఉన్నాయి,
బ్రో చెప్పు.
మొత్తం తీసుకొని
చెప్పయ్యా.
వచ్చేద్దాం.
మక్క పెడదాం.
మక్క మక్క పెట్టినా సరే, లేకపోతే కూర వండుకున్నా సరే.
కళ్ళు తాగుతున్నాం. బయట బయట కళ్ళు తాగుతున్నాం.
ఇగో కిందకి వంగి చూడరా.
పొద్దుగాల నుంచి తాగుతూనే ఉన్నాం.
నేను వచ్చేనా ఏమైందన్నా? వచ్చేనా మనకు వాటర్లో ఉంది.
మరి అదే లేపు అది
పొద్దుగాల తీసుకున్నా కళ్ళు.
అరుణ్, అదే కొడవలు తేవాలా?
తెంపే వచ్చేస్తాయి ఏం కాదు.
చెప్పయ్యా.
మెల్ల ఆగో,
సరే సరే మళ్ళా
ఇప్పుడు చిన్న ఫోన్ చూస్తారు నేను దీన్ని.
వాళ్ళు చూస్తే మనకు తెలియదుగా
అలా పోయినా కరెక్ట్ బెస్ట్. పైకి
అది. అరే కొడవలు వేస్తారా లేపు మొత్తం మొత్తం చెట్టు
ఉంటే మస్తు ఉంటుంది. ఏదుందంటే గొడవలి ఇక్కడ.
కాడుందా తేవాలా? ఆవు దిక్కు కట్టెల కాడనా? ఇక్కడ కట్టెలు ఉన్నాయి, ఆవు ఉంది, కానీ కొడవలు మాత్రం లేదే, దొరకలే.
ఆబాద్ కా ఉంది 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 ఇక్కడ ఉంది. ఈ కొడవలి ఇదన్నమాట కొడవలి. ఇది తీసుకుపోయి ఇప్పుడు ఆ అరటిగెలను తీసేద్దాం. ఏడ్రా
మర్ర వేయాలా?
ఏయ్ మటర్ గిటర్ ఏమవుతుంది కానీ
ఇంకో మర్ర అంటే ఏం మర్రు? ఈ మర్ర
యాభై నీళ్ళు వస్తే జారిపోతాయి.
ఇది ఏం ఏమాకంటారు దీన్ని?
తెలియదు కానీ వాటర్ వేస్తే మాత్రం మొత్తం చెప్పు దాన్ని కాదు
నీకు విషయం తెలుసా? ఇది శామగడ్డ, శామగడ్డనే
ఏ కాదు, చామట ఇది వేరు.
వేరు ఇది.
అంతేనా?
ఎక్కువ ఆగదు దాని మీద.
నేను శామగడ్డనే అనుకుంటుంది అంతా. వావ్, అరటిగెల వచ్చేసింది.
మక్క పెడితే అమ్మ పెద్ద ఒకట మక్క పెడతా కదా.
ఇంకో చెప్దామా?
ఇంకోటి ఎక్కడ సరి సరిపోతుంది పారా. అవి ఆ చిన్నగా ఉన్నాయి రా అరుణ్, ఇది ఒకటే పెద్దగా అయింది.
ఒరిజినల్ అంత గట్టిగా ఉంది అది.
మస్తుంది, సూపర్ ఉంది.